హాస్యానికి మరో పేరు బీర్బల్. అక్బర్ కొలువులో బీర్బల్ ఉండేవాడు. ఇంకా అక్కడ జరిగే అనేక విషయాల్లో బీర్బల్ తన చమత్కారాల్ని, లేకపోతే అక్బర్కి ఏమైనా సమస్యలు వచ్చినా కూడా చాలా చక్కగా పరిష్కరించడం, చాలా హాస్యంగా ఉండేది, చాలా జ్ఞానవంతంగా కూడా ఉండేదన్నమాట ఆయన హాస్యం. ఇలా ఉండగా ఒకరోజు అక్బర్ కొలువులో ఉన్నాడు. అందరూ సభికులందరూ ఉన్నారు, బీర్బల్ కూడా ఉన్నాడు అనమాట. అయితే సిలోన్ అంటే ఇప్పుడు మనం శ్రీలంక అంటున్నాం, ఇదివరకు సిలోన్ అనేవాడు. ఆ సిలోన్ రాజు ఏం చేశాడంటే ఒక తన ప్రతినిధిని అక్బర్ కొలువుకి పంపించాడు. అతను వచ్చాడనమాట. ఎందుకు వచ్చాడు ఇతను అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అతను చాలా వింతైన ఒక పని మీద వచ్చినట్టుగా కనబడింది. అతను ఏమన్నాడంటే అక్బర్తో, జహాపన, మీ కోర్టులో అంటే మీ రాజ్యంలో మీ పరిపాలనలో ఇక్కడ చాలా మంచి జ్ఞానం ఉన్న తెలివైన వాళ్ళు చాలామంది ఉన్నారని మేము విన్నాము. అందుకని మా రాజుగారు ఒక కుండెడు జ్ఞానాన్ని మీ దగ్గర నుంచి తీసుకురమ్మని నాకు చెప్పారు. దాని గురించి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను అని అన్నాడు అనమాట. ఎవరికి అర్థం కాలే, కుండెడు జ్ఞానం ఏంటి అనేసి అక్బరు ఆశ్చర్యపోయాడు. అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ కుండెడు జ్ఞానం ఏంటి, ఇది ఎలాంటి జ్ఞానం ఎప్పుడు వినలేదే, కుండలో ఉంటుంది ఆ జ్ఞానం ఏంటి, వీళ్ళు ఏదో కావాలని నన్ను వెక్కిరించడానికో లేకపోతే ఎగతాళికో ఇతన్ని పంపించినట్టుగా కనబడుతోంది, కుండెడు జ్ఞానం అనేది మనం ఎప్పుడు వినలేదు కదా అనేసి అనుకుని వాళ్ళలో వాళ్ళే ఇలా అనుకుంటున్నారు. అప్పుడు అక్బర్ అన్నాడు బీర్బల్ని చూసి, బీర్బల్ నువ్వేమంటావు అన్నాడు అనమాట. అంటే బీర్బల్ అన్నాడు కదా, జహాపన మీరు ఏమీ వర్రీ అవ్వద్దు, మనం కొంత జ్ఞానం వాళ్ళకి ఇద్దాం పర్వాలేదు అన్నాడు అనమాట. అనేప్పటికీ అక్బర్ కూడా ఆశ్చర్యం వేసింది. సరే సరే మీరు ఆ విషయం చూసుకోండి అన్నాడు. అయితే బీర్బల్ ఏమన్నాడంటే, నాకు కొంచెం టైం కావాలి, ఎందుకంటే ఇప్పటికిప్పుడు నేను కుండెడు జ్ఞానం ఇవ్వలేను, నాకు కొంత టైం అంటే సుమారుగా కొన్ని వారాలు అలా నాకు టైం కావాల్సి వస్తుంది, మరి మీరు వెయిట్ చేయగలరా అని వచ్చిన ఆ సిలోన్ ప్రతినిధిని అడిగాడు, మీరు ఉండగలరా అని. అంటే అతను అన్నాడు కదా, ఓ పర్వాలేదండి, నేను వెయిట్ చేస్తాను అనేటప్పటికీ అక్బర్ అన్నాడు కదా, బీర్బల్, మీకు మన గౌరవ మర్యాదలు వాటి గురించి తెలుసు, మనం ఏమాత్రం మన గౌరవ మర్యాదలకి భంగం కాకుండా మీరు పని నడిపిస్తారని అనుకుంటాను అన్నాడు అనమాట. ఏమి వర్రీ అవద్దు జహాపన, నేను చూసుకుంటాను కదా, వాళ్ళకి తప్పకుండా మనం కుండెడు జ్ఞానాన్ని ఇద్దాం అని అన్నాడు అనమాట. అయితే ఆయన ఏం చేశాడంటే తను ఇంటికెళ్ళి ఒక సేవకుని పిలిచి వాటితో నాకు సన్న మూతి గల కొన్ని కుండలు కావాలి అని చెప్పాడనమాట. కొన్ని కుండలు సన్న మూతి అంటే పైనది ఇలాగ వెడల్పుగా పెద్దగా కాకుండా రౌండ్గా చిన్న ఇలా నెక్ చిన్నగా ఉండి ఉన్న కుండలు కావాలి, అవి తీసుకురా అన్నాడు. అంటే సరే వాడు పాపం వెళ్ళి త్వరలోనే ఆ కుండలు తీసుకొచ్చాడు. బీర్బల్ ఏం చేశాడంటే ఆ కుండల్ని తీసుకుని ఆ సేవకుడితో ఒక గుమ్మడి పాదులు ఉంటాయి కదా, గుమ్మడి తీగలాగా ఉంటుంది, వాటికి పూలు పూస్తుంటాయి, పూలు పూసి తర్వాత కాయలు కాస్తాయి. సో ఈ గుమ్మడి అంటే ఎల్లోగా ఉంటుంది, పసుపచ్చ గుమ్మడి అనమాట. వాటి పూలు ఉంటాయి. ఆ పూల మీద ఈయన ఏం చేశాడంటే ఒక కుండ తీసుకుని ఒక పువ్వు, గుమ్మడి పువ్వు ఒక పువ్వు మీద దాన్ని ఇలాగా బోర్లించాడనమాట. బోర్లించి తన సేవకుడితో అన్నాడు కదా, కరెక్ట్గా నేను ఇప్పుడు ఎలా చేశానో అలాగే అన్ని పూల మీద, ఆ గుమ్మడి పాదు మీద ఉన్న పూలన్నిటి మీద ఈ కుండల్ని బోర్లించు, కానీ చాలా జాగ్రత్తగా వీటిని చూసుకుంటూ ఉండాలి, మరి ఏమాత్రం వాటిని కదలపడం కానీ అవి ఏమి చేయొద్దు అని చెప్పాడనమాట. అంటే సరే, అలాగే ఆ సేవకుడు కూడా పాపం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడనమాట. కొన్ని రోజులైక అంటే కొన్ని వారాల టైం అడిగాడు కదా బీర్బల్, అందుకని అక్బర్ కూడా ఏం చేశాడంటే ఒక 2-3 వారాలు అయ్యాక, బీర్బల్ మీరు మీ పనిలో ఏంటి ఏమైనా అభివృద్ధి అవుతోందా, మీరు ఏమన్నా చేస్తున్నారా దాని గురించి, విషయం గురించి అన్నారన్నమాట. ఓ ఏం పర్వాలేదు జహాపన, నాకు ఏమీ ప్రాబ్లం లేదు, నేను నమ్మకంగా చెప్తున్నాను కదా, చాలా తొందరలోనే అయిపోతుంది, చివరిలో ఉన్నాను నా చేసే పనిలో కొంచెం టైం ఉంది, సుమారుగా ఒక 2 వారాల్లో అయిపోతుందండి, పెద్ద కష్టమేం లేదు అన్నాడు. అంటే సరే, ఈ లోపల 2 వారాలు అయిపోయింది. అప్పుడు బీర్బల్ వచ్చి చూశాడు, ఆ గుమ్మడి పాదు దగ్గర వచ్చి చూస్తే ఆ కుండని తీసేటప్పటికీ ఆ కుండలోకి పువ్వు పెట్టాడు కదా, ఆ పువ్వు కాయలాగా మారుతుంది, పువ్వు కాయ కింద మారుతుంది కదా, అది ఆల్మోస్ట్ ఆ కుండ ఎంత ఉందో అంత కాయ అందులో వచ్చేసింది అనమాట. ఆ పువ్వు కాస్త గుమ్మడి కాయలాగా మారింది, కరెక్ట్గా కుండలోకి అలాగా దిగబడిపోయినట్టుగా, అంటే కుండలోకి కరెక్ట్గా సైజుకి వచ్చేసింది. అది తీసుకున్నాడు అనమాట. తీసుకుని సేవకుడితో అన్నాడు, నువ్వు చాలా మంచి పని చేసావు, నేను నీకు మంచి బహుమానం ఇస్తాను అని చెప్పేసి అని బీర్బల్ ఆ కుండ తీసుకుని అక్బర్ దగ్గరికి వెళ్ళాడనమాట. ఆ సభలో అందరూ ఉన్నారు. అప్పుడు అతన్ని కూడా, ఆ ప్రతినిధిని కూడా, సిలోన్ ప్రతినిధిని పిలిచారు. పిలిచి, ఇదిగో మీరు ఒక కుండెడు జ్ఞానం కావాలని అడిగారు, ఈ కుండ తీసుకొని ఇందులో కుండెడు జ్ఞానం ఉంది అన్నాడు. అంటే దాని మీద మూత ఇలాగా పెట్టేశాడు అనమాట. అంటే ఒక బట్ట కట్టేసి తీసుకొచ్చాడు. సరే, ఆ ప్రతినిధి ఏం చేశాడంటే అది తీసి చూశాడనమాట. చూసేటప్పటికి లోపల లోపల గుమ్మడికాయ కరెక్ట్గా దానంతా కరెక్ట్గా ఉందన్నమాట. వాడు ఆశ్చర్యపోయాడు. నిజంగా ఏమి తెలియగలవాడు బీర్బల్ అని అనుకున్నాడు అనమాట. అయితే బీర్బల్ అన్నాడు కదా, చూడండి మీరు ఈ కుండ తీసుకెళ్తారు కదా, కానీ ఈ కుండలో ఉన్న ఆ జ్ఞానాన్ని మీరు చాలా జాగ్రత్తగా బయటికి తీయాలి, ఏమాత్రం కొంచెం కూడా ఘాటు పడకూడదు, అలా చాలా జాగ్రత్తగా దాన్ని బయటికి తీసుకోవాలి, ఒక గీత అలా కూడా ఏమి రాకూడదు. అలాగే చాలా జాగ్రత్తగా ఈ కుండను కూడా మాకు మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, ఇది మాకు చాలా ప్రెషస్ కుండ, అంటే ఎంతో విలువైంది, ఇది చాలా విలువైన కుండ, ఎందుకంటే జ్ఞానఫలం ఉంది కదా, కాబట్టి దీని విలువ చాలా ఎక్కువ, కాబట్టి మాకు మళ్ళీ ఇది వాపస్ చేయాలి. అలాగే ఏమాత్రం గీతలు కానీ ఏమీ లేకుండా ఆ లోపల ఉన్న జ్ఞానఫలాన్ని జాగ్రత్తగా బయటికి తీయాలి అని చెప్పాడనమాట. చెప్పేటప్పటికీ వాడు ఆశ్చర్యపోయాడు, ఏమనాలో అర్థం కావట్లే. చూసేటప్పటికి ఇలా గుమ్మడికాయ ఉంది, చాలా తెలివిగలవాడు బీర్బల్ అని ఆశ్చర్యపోయి, ఆహా ఇలాంటి తెలివితేటలు మాకు లేకపోయాయి అని అనుకున్నాడు అనమాట. అని వాడు ఇంకా వెళ్ళిపోయాడు, ఏం చేస్తాడు వెళ్ళిపోయాడు. అప్పుడు వాడు వెళ్ళిపోయాక బీర్బల్తో అన్నాడు కదా అక్బర్, బీర్బల్ నాకు చాలా ఆతృతగా ఉంది, అసలు ఈ కుండెడు జ్ఞానం అంటే అది ఎలా ఉంటుంది, ఏమిటి సంగతి నాకు చూపించు అన్నాడు. తప్పకుండా జహాప్నా అని ఇంకొక 5 కుండల్ని తన సేవకుడితో తెప్పించాడు. తెప్పించి అక్బర్కి ఇచ్చేటప్పటికి అందులో ఒక కుండలో ఇది చూసి అక్బర్ ఒకటే నవ్వడం, ఏంటి ఇదే జ్ఞానఫలం అంటే, కుండెడు జ్ఞానఫలం అంటే ఇదే అనమాట, అంటే ఏంటి అందులో గుమ్మడికాయ అయింది అంతకంటే ఏం లేదు అనేసి ఒకటే నవ్వుతూ అన్నాడు కదా, ఆహా నిజంగా ఆ సిలోన్ కింగ్కి తప్పకుండా చాలా గొప్ప జ్ఞానం వస్తుంది చూడగానే అని అనేటప్పటికీ అందరూ ఒకటే సభలో ఉన్న వాళ్ళందరూ నవ్వారనమాట. ఇది కనుక చేయలేదనుకోండి, ఒకవేళ వాళ్ళు అడిగింది చేయకపోతే అక్బర్కి పరువు పోతుంది. కాబట్టి అదొక చిన్న అది సమస్య, నిజంగా చెప్పాలంటే సమస్య. కానీ దాన్ని ఎంత హాస్యంగా, తర్వాత చాలా జాగ్రత్తగా, తెలివిగా, మళ్ళీ చమత్కారంగా ఇన్ని విషయాలు తన మనసులో పెట్టుకుని బీర్బల్ చాలా చక్కటి పరిష్కారం చేసి అందరి మెప్పు పొందాడు. అందుకనే అక్బర్కి బీర్బల్ అంటే చాలా ఇష్టం కదా. అందుకని బీర్బల్ అంటే హాస్యానికి మారు పేరు. బాగుంది కదా.